జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే హైదరాబాద్ గురించి. హైదరాబాద్లో ప్రభుత్వాలు మారిన తర్వాత హైడ్రా వచ్చింది. చాలా ఇళ్ళు, చాలా అపార్ట్మెంట్లు, చాలా విల్లాస్ కూడా కూల్చేయడం అందరం చూసాం. దాని గురించి ఎవరు పర్మిషన్ లేకుండా కట్టుకున్నా అది కూల్చేస్తామని కూల్చారు. దాని గురించి మనం మాట్లాడుకోవాలి. కానీ ఏదైతే హైదరాబాద్లో ఎర్రగడ్డకి సంబంధించి ఒక అపార్ట్మెంట్ ఉందో అది కల్పతరు అపార్ట్మెంట్స్, దాని దగ్గర ఇంకో అపార్ట్మెంట్ ఉంది. ఆ రెండింటికి ల్యాండ్ మధ్యలో ఉన్నదాన్ని అక్కడున్న బిల్డర్సు జిఎస్ఎం జిహెచ్ఎంసికి లీజుకి ఇచ్చారు. అంటే గిఫ్ట్ డీడ్ లాగా చేశారు. అంటే ఒక పార్క్ లాగా కానీ, ఒక రోడ్డు కింద కానీ, దేని కింద అయినా కానీ దాన్ని యూజ్ చేసుకోవాలి అని చెప్పి. దాని తర్వాత కల్పతరు అపార్ట్మెంట్లో అక్కడ వ్యూ కూడా ఇచ్చారనమాట. ఈ అపార్ట్మెంట్లో ఈ ఫ్లోర్లో మీరు ఆ వ్యూ కావాలంటే ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి అందరూ కొనుక్కున్న ఓనర్స్ దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఎందుకే ఆ వ్యూ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు పెడుతున్న శ్మశానం చక్కగా వాళ్ళకి కిటికీలోంచి బాల్కనీలోంచి కనపడే విధంగా ఏర్పాటు చేశారనమాట. ఇప్పుడు సరే, ఇప్పుడు ఎర్రగడ్డకి వెళ్తే, టాపిక్లోకి వెళ్తే, ఏదైతే అపార్ట్మెంట్ ఉందో కల్పతరు అపార్ట్మెంటు, వాళ్ళకి ల్యాండ్, అది కూడా సొంత ల్యాండ్, ప్రభుత్వ ల్యాండ్ కూడా కాదు, ప్రైవేట్ ల్యాండ్లో ఇప్పుడు ఒక ముస్లిం వాళ్ళకి అక్కడ మస్ వాళ్ళకి శ్మశానం కట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు గవర్నమెంట్. ఇళ్ల మధ్యలో, అపార్ట్మెంట్ మధ్యలో అక్కడికి వచ్చి వాళ్ళు వాళ్ళకి ఏదైతే బాల్కనీలు వాళ్ళ ఇళ్ళు కనపడుతున్నాయో అక్కడికి వచ్చి మసీదులు కట్టుకునే విధంగా కాకుండా శ్మశానం కట్టుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడ ఒక గుడో, ఒక మసీదో, ఒక చర్చో వచ్చిందనుకోండి, అది దానికి ఎవరు అబ్జెక్షన్ చెప్పరు. అది ఎవరి మతాలకు వాళ్ళ మనం గౌరవించాలి. కానీ ఇళ్ల మధ్యలో తీసుకొచ్చి నువ్వు శ్మశానం పెడతాను అంటే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? అంతే. అందుకే ఎర్రగడ్డలో ఉన్న ప్రజలందరూ, అపార్ట్మెంట్ వాసులందరూ ఈ రోజు గందరగోళంగా బయటకు వచ్చి స్ట్రైక్ చేస్తున్నారు, ఫైట్ చేస్తున్నారు. మా స్థలాన్ని ఇవ్వమన్నారు. అక్కడికి వాళ్ళ గేటు సరిహద్దు దాకా గేట్ పెట్టుకుని దానికి మెయింటెనెన్స్ అంతా వీళ్ళే చేసుకుంటున్నా కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని దాన్ని ముస్లిమ్స్కి శ్మశానానికి ఇచ్చింది. దీని గురించి నేనేం మాట్లాడతానంటే, ఒక్కొక్క ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక్కొక్క నిర్ణయాలు తీసుకున్నారు వాళ్ళ ఓట్ల కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం. ఏ ప్రభుత్వానికి మనం వ్యతిరేకం కాదు, మనం ప్రజలం కాబట్టి ప్రజల పక్షాన మాట్లాడాలి. ఇంకో ప్రభుత్వం ఉందనుకోండి ఇంకో రకంగా, ఈ ప్రభుత్వం వచ్చిందనుకోండి మీకు శ్మశానం ప్రతి ఒక్కళ్ళు ఎలక్షన్లో నుంచినప్పుడు మీకు శ్మశానం ఇచ్చేస్తాం పోండి. ఆ శ్మశానం ఎక్కడివ్వాలి? ఊరి చివరి ఇవ్వాలి. ఎక్కడ ఎవరు లేని ప్లేస్లో ఎక్కడో ఉన్న చోటకి తీసుకెళ్ళి ఎలాగో వాళ్ళని ప్యానల్లో అట్లా తీసుకెళ్తున్నారు. జనారణ్యాలు లేని చోట చక్కగా అలా ఇచ్చుకోవాలి. అపార్ట్మెంట్లు అన్నీ పడిపోయి అపార్ట్మెంట్లు ఉన్న చోట తీసుకొచ్చి అపార్ట్మెంటు ఆ శ్మశానం దగ్గరకు వచ్చి అపార్ట్మెంట్ కట్టుకుంటే తప్పులేదు, అది ఎవడేం చేయలేం. కానీ అపార్ట్మెంట్ నివసిస్తున్న చోటకొచ్చి నువ్వు శ్మశానాన్ని ఏర్పాటు చేస్తావంటే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? ఎంత గవర్నమెంట్ పదవిలో ఉంటే మాత్రం, ఏ ప్రభుత్వాలు పదవిలో ఉంటే మాత్రం ఎవరు ఒప్పుకోవాలి? ఒక్కొక్క ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక్కొక్క పనితీరుగా ఉంటుంది, ఒక్కొక్క ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక్కొక్క రకంగా వ్యవహరిస్తున్నారు. ఈ శ్మశానాలు ఇలాంటివి చాలా సెంటిమెంట్లు అందరికీ. మామూలుగానే శ్మశానం ఎప్పుడో ఎవడో చచ్చిపోయినప్పుడు వెళ్ళటానికే భయపడుతుంటారు. అలాగే రోజు చితులు కాలుతూ, రోజు పూడ్చిపెట్టు పూడ్చిపెడుతూ, రాత్రిపూట ఏ వైట్దో వాళ్ళు కప్పిన క్లాత్ రాత్రిపూట ఏదైనా దానికి అంటుకుని గాలికి ఎగిరిందనుకోండి, ఎంతమంది గుండెలు ఆగిపోతాయంటారు కాదా? మనం చూడలేదు ఎన్ని సినిమాల్లో, ఎన్ని బయట ఎన్ని సందర్భాల్లో. అందుకని ప్రభుత్వాలు కూడా శ్మశానాలు ఎక్కడ ఇవ్వాలి అంటే ఓపెన్ ప్లేసుల్లో ఎవరు లేని చోట ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్లు ఉంటే అక్కడ ఇవ్వండి. అంతేగాని మీ ఇష్టారాజ్యంగా వచ్చేసి ఇలా జనారణ్య మధ్యలో ఇస్తానంటే ఊరుకునేది లేదు అని చెప్పి ప్రజలు చెప్తున్నారు. మా ఊర్లో కూడా మాది పది ఎకరాల కొబ్బరి తోట. అక్కడ చక్కగా ఆ టేపు సముద్ర పాయ ఉన్న మాకే ఉంది. ఈ టేపు ఏమో మా తోటలు ఉంటాయి. ఆ తోటకి ఎదురుకుండా తీసుకొచ్చేసి ఒక ఒక పార్టీ ఉన్నప్పుడు శుభ్రంగా శ్మశానం చేసి పడేశారు దాంట్లో. అర్థమైందా ఎట్లా ఉంది అంటే గుమ్మంలోనే శ్మశానం. ఇంకా తక్కిన బాబాయ్ వాళ్ళకి ఏంటి, చక్కగా వాళ్ళకి డెబ్బై లక్షలు ఎనభై లక్షలకి పొలాలు అమ్ముకుని చక్కగా వెళ్ళిపోతున్నారు బ్రహ్మాండంగా. మంది ఖచ్చితంగా శ్మశానం గుమ్మంలోనే, ఒక అడిగేస్తే శ్మశానంలో వేయాలి, ఒక అడిగేస్తే ఇంట్లోకి వేసుకోవాలి అలాగా. అందుకని అప్పుడు ఏం చేయాలి, అన్నదమ్ములు కలిసి పనిచేసుకోవాలి, ఆ డబ్బులు వచ్చినప్పుడు కలిసి తీసుకోవాలి. ఇలాంటి కండిషన్స్ ఇవన్నీ కోర్టులో పెద్ద పెద్ద రూల్స్ ఉన్నాయి. అలాగే వాళ్ళు బాగుపడి మనం ఈ శ్మశానం ఎదురుకుండా పనివాడు రానంటున్నాడు, ఈ శ్మశానం ఎదురుకుండా కొనడానికి రావంటున్నారు. ఇవన్నీ ఇబ్బందులు బోల్డు ఉన్నాయి ఆ శ్మశానం గురించి. అందుకని ఏం చెప్తారంటే మనుషులు కానీ తోటలు కానీ ఇలాంటివి ఏదన్నా ఎప్పటి నుంచో ఉన్న చోటకి తీసుకొచ్చి శ్మశానాలు పెట్టద్దు. జనాలు రోజు నడిచెళ్ళి రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళే దగ్గర తీసుకొచ్చి శ్మశానం పెట్టేదేంటి? అక్కడే శవం కాలుతుంటుంది, పిల్లలు రెండు అడుగులు ఇంత రోడ్డు ఇంతే రోడ్డు, ఒక అడుగేస్తే శ్మశానం, ఒక అడుగేస్తే రోడ్డు. పిల్లలు స్కూళ్ళకి వెళ్తూ ఉంటారు, భయపడుతుంటారు. ఆ శవాలు కాలిన వాసనలు అవన్నీ ఎంత దారుణమైన సంఘటనలు, అవి ఎవరు జనాలు చూడకుండా గుట్టుగా చేసుకునే పనులు ఇవన్నీ. అంతేగాని రోడ్డు మీద పడిపోయి అక్కడే కాల్చేసి వాడి పుర్రె పైకి లేచి కాళ్ళు పైకెత్తి ఇవన్నీ ఏంటిది? అపార్ట్మెంట్ వాసులందరూ గొడవ చేస్తున్నారంటే ఎంతో కష్టపడి రూపాయి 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 పోగేసి కట్ట ఖర్చు పెట్టుకుని ఆ వ్యూ కనిపిస్తే కిటికీలోంచి ఈ కాఫీ తాగాలి, ఈ వ్యూ కనిపిస్తే టిఫిన్ తినాలని ఎంతో ఆశలతో అపార్ట్మెంట్లు కట్టుకుని వస్తుంటే ఈ రకమైన మెంటాలిటీతో గవర్నమెంట్లు వ్యవహరిస్తున్నాయి. ఏ గవర్నమెంట్ అనవచ్చు, మనకేంటి భయం? ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు గొంతెత్తి మాట్లాడాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంది. అది గవర్నమెంట్ మన ఏమైనా చేస్తుందా, ఉరేస్తుందా, ఇవి కాదు అక్కడ క్వశ్చన్స్. ఏ గవర్నమెంట్ ఉన్నా ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు మాట్లాడాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంది. ఇళ్ల మధ్యలో తీసుకొచ్చి శ్మశానం ఎలా కడతారు? మీ ఇష్టారాజ్యమేనా? మీ ఇళ్ల మధ్యలో తీసుకొచ్చి మేము కూడా శవాన్ని పడేసిపోతామంటే ఊరుకుంటారా? వీళ్ళు వీళ్ళ అపార్ట్మెంట్లో ఎవరైనా చనిపోయిన శవాన్ని తీసుకెళ్ళి అదే గవర్నమెంట్ ఎవరైతే పర్మిషన్లు ఇస్తున్నారో వాళ్ళ ఇళ్ల దగ్గరికి తీసుకెళ్ళి పడేసి అక్కడే నేను నా ఇష్టం నేను పూడుస్తాను అంటాడు, ఊరుకుంటారా? ప్రజలను ఎన్నుకున్న నాయకుడు వచ్చి మన మీద పెత్తనాలు చేయడం ఏంటి? మనకి ఏది వీలుగా ఉంటుందో, మనకు కష్టం కలగకుండా మనకి బాధ కలగకుండా తీర్పు ఇచ్చేవాడే ప్రజానాయకుడు.
నీకు ఏ ఏ ఏ కమ్యూనిటీకి ఓట్లు ఎక్కువ ఉంటాయో వాళ్ళని నేను గుర్తిస్తాను, వాళ్ళ కోసమే నేను పనిచేస్తానంటే నెక్స్ట్ ఎలక్షన్లో అందరూ తోలు తీసి కూర్చోబెడతారు. ఏ నాయకులనైనా సరే, ఆఖరికి నేను నుంచున్నా ఎవరైనా కానీ, నా ఇంట్లో వాళ్ళు నుంచున్నా బయట వాళ్ళు నుంచున్నా, ప్రజలకు ఇబ్బంది కలిగించి నాకు ఒక కమ్యూనిటీతోనే సంబంధం, వాళ్ళకే బోళ్ళు ఓట్లుంటాయి, వాళ్ళ కోసం నేను శ్మశానాలు ఇస్తాను, త్యాగాలు చేస్తాను, లేకపోతే వాళ్ళ ఇల్లు ఖాళీ చేయించి వాళ్ళకి అపార్ట్మెంట్లు ఇచ్చేస్తానంటే ఒప్పుకునే వాళ్ళు ఎవరు ఉండరు. దయచేసి శ్మశానాలు అనేవి ఊరు చివరు ఉండాలి. కాల్చేప్పుడు కూడా ఎవరికి కనిపించకుండా, ఆడవాళ్ళు కూడా వెళ్లకుండా ఉండే చోట్ల బహిరంగంగా వచ్చే శవాలను కాలుస్తుంటే ఎట్లా ఉంటుంది చెప్పండి? ఎలా ఉంటుంది చెప్పండి? ఎవరు చూడని ప్లేసుల్లో ఈ శ్మశానం అనేది ఏర్పాటు చేశారు. దాన్ని పోయి దాన్ని కూడా రోడ్డు మీదకే. ఏంటిది? వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఆ శ్మశానం మీద పడుకోబెట్టేవాడికి బట్టలు ఉండవని, ఆడవాళ్ళకి కూడా ఆ టైంలో బట్టలు తీసేస్తారని, ఇవన్నీ ప్రతి పిల్లలకి తెలిసే విధంగా రోడ్డు మీద పడుకోబెట్టేసి లేడీస్తో సహా శుభ్రంగా బట్టలు ఇప్పేసి పడుకోబెట్టి కాల్చి అవతల పడేస్తున్నారు. నా నిమిషాల్లో చూస్తున్నాం. కానీ ఇంక ఏ మనిషికి భయం అనేది ఏ మనిషికి ఉంటుంది? అమ్మో శ్మశానానికి వెళ్ళాలంటే భయం, అమ్మో ఆ శవాన్ని చూడాలంటే భయం అనేది కలిగించకుండా అది కాలుస్తున్న శవం లేచి కూర్చుంటుంది. అట్లాగే రేపొద్దున ఆ శ్మశానానికి వేసిన క్లాత్లో ఆ చీర ముక్కో వాడి లుంగి ముక్కో వచ్చి గాలికి ఎగిరి అపార్ట్మెంట్లో వాళ్ళ మీద పడో, ఆ దుని వచ్చి వాళ్ళ మీద గాలికి వచ్చి ఇండ్లల్లో పడో, ఇవన్నీ ఎవరండి రెస్పాన్సిబిలిటీ? ఎవరిస్తారు? ప్రజల ఓట్లతో గెలిచి నాయకులయ్యి మీరు వందల కోట్లు ఆస్తులు సంపాదించుకుంటూ ఆ ప్రజలకు ఇబ్బంది జరుగుతోంది అంటే దాన్ని పట్టించుకోకుండా చిన్న కోరిక కోరుతుంది ఎవరైనా కానీ, శ్మశానం అనేది ఊరు చివరి పెట్టుకోండి, ఇళ్ల మధ్యలో వద్దు అని చెప్పి కోరుతున్నారు. అంతకంటే మిమ్మల్ని కోరేది ఏమైనా ఉందా? వాళ్ళు మీ ఆస్తి తీసుకొచ్చి ఏమైనా ఇమ్మంటున్నారా? జీవితం ఆశయం ఇది ఒక ఇల్లు కట్టుకోవడం, దాన్ని తీసుకెళ్ళి మనం శ్మశానంలోనే మనం తగలబెడితే దాంట్లోనే కట్టుకున్నామంటే ఇంకెందుకు? ఆ పోయి ఆ శ్మశానంలోనే కొనుక్కోవచ్చుగా. దానికోసం మళ్ళీ ఒక వ్యూ, దానికోసం డబ్బులు ఖర్చు పెట్టడం, దానికోసం ఒక బాల్కనీ సెట్టింగులు, హై అవన్నీ ఎందుకు మనకి? లేవంగానే ఒక పార్కో లేకపోతే చక్క ఒక మొక్కో ఒక పువ్వో పూస్తే చూడాలని అనుకుంటాం. లేచిన తర్వాత ఒక ఇవాళ ఎన్ని శవాలు వచ్చినాయి, ఎంతమంది చచ్చారు, ఎంతమంది లేచారు, వాళ్ళు లేచిన తర్వాత ఎంతమంది దెయ్యాలైనాయి, ఎంతమంది చెట్టెక్కారు, ఇవే మనం చూసుకోవాల్సింది. అధికారులకి ఓట్లేసేది జనం బాధలు పడకుండా ఇబ్బందులు పడకుండా ఉండటానికి. అర్థమవుతుందా? వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చేయండి. శ్మశానాల విషయంలో నేను చాలా వీడియోలు చేసుకుంటూ వచ్చాను. జనాలు చాలా చాలా వ్యతిరేకంగా ఉంటున్నారు ఈ విషయంలో. శ్మశానం ఆ ఊరికి లేకపోవడం ఎంత తప్పు, జనాల మధ్యలో ఇవ్వటం కూడా అంతే తప్పు. అది గుర్తుపెట్టుకోండి. చనిపోయిన మనిషిని కొన్ని కులాలు కొన్ని మతాలు మా శ్మశానం వద్దంటే మా శ్మశానం వద్దని రెండు మూడు రోజులు శవాన్ని దహనం కూడా చేయకుండా రోడ్ల మీద పడేస్తున్నారు. ఎక్కడైతే శ్మశానం ఏ ఏ కులానికి ఆ కులం కేటాయించారో ఆ కులానికి వాళ్ళని చేసుకొనివ్వండి. అలా అభ్యంతరాలు పెట్టడం కూడా చాలా తప్పు అని చెప్తాను నేనైతే. మీరందరూ ఏమంటారు?